శుభమస్తు. మహాలక్ష్మ్యై నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రావణ మాసంలో చివరి శుక్రవారం పాటించవలసిన విధులేమిటి? ఏం చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది? అమ్మను అర్చించే క్రమంలో పూల మొక్కలను పెంచడం, పాలను అర్హత గల వారికి బ్రాహ్మణోత్తములకు దానంగా అందించడం, ధనాన్ని అందించడం, పసుపు రంగు వస్త్రాలను అందించడం, తీపి పులుపు ఈ పదార్థాలను విశేషంగా సిద్ధం చేసి, అంటే పాయసం కానీ పులిహోర కానీ సిద్ధం చేసి శుక్రవారం నాడు అందరికీ వితరణ చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది అని పలు ధర్మ మార్గాలు బోధిస్తూ ఉంటాయి. వివాహం ఆలస్యమవుతున్నది అనేటటువంటి వారు శ్రావణ మాసంలోని శుక్రవారం నాడు పాటించవలసిన అరుదైన అద్భుతమైనటువంటి మార్గం ఒకటి పురాణ ప్రపంచం అభివర్ణించి ఉన్నది. జాతక చక్రంలో శుక్రగ్రహం అనుకూలత లేని ఎడల వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే గురుగ్రహం అనుకూలత లేకపోతే కూడా వివాహ సంబంధాలు వచ్చినప్పటికీ బెడిసి కొడుతూ ఉంటాయి, కుదరవు. స్త్రీణాం గురుబలం శ్రేష్టం. మరీ ముఖ్యంగా మహిళలకు అంటే కన్యకామణులకు వివాహం కాకపోవడానికి మూల కారణాలలో ఒకటి గురుబలం లేకపోవడం అని కూడా శాస్త్ర ప్రమాణం. ప్రస్తుతం గోచారరీత్యా వృషభ రాశిలో గురువు సంచారం అవుతున్నది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. గురువుకు శుక్రుడికి సంబంధం లేదు. ఇరువురు పరస్పరమైన విరుద్ధ భావాలు కలవారు. గురువు ధర్మము, న్యాయము, సంస్కారము, సభ్యత, ఆలోచన, వివేచన, విజ్ఞానము, ఊహపోహలు, భాష అనేవి బోధిస్తూ ఉండగా, శుక్రుడు వివాహము, భోగము, వాహనములు, నూతన గృహములు, ప్రయాణములు, సంతోషములు ఇలాంటి విషయాలను శుక్రుడు భౌతిక విషయాల పట్ల ఆసక్తిని పెంచే గ్రహంగా జ్యోతిష శాస్త్రం అభివర్ణిస్తుంది. అంటే వివాహ వ్యవస్థ సువ్యవస్థితం కావాలి అంటే గురువు అనుగ్రహం కావాలి, శుక్రుడి అనుగ్రహం కూడా కావాలి. గురుగ్రహానికి సంబంధించిన రుచి తీపి, శుక్రగ్రహానికి సంబంధించిన రుచి పులుపు. వివాహం ఆలస్యమవుతున్నది అనేటటువంటి ఆలోచన కలవారు శుక్రవారాలలో పులుపు పదార్థం తినకుండా అందరికీ పూరీలు, సిర లేదా జిలేబీలు లేదా లడ్డూలు, తీపి పదార్థాన్ని పంచిపెట్టాలి. పొరపాటుగా కూడా పులుపు పదార్థాలు తినకూడదు. శ్రావణ శుక్రవారానికి సంబంధించిన వ్రత చూడామణి అనే గ్రంథాలలో ఉండే ఈ వ్రత సంబంధిత నియమాలను స్వీకరించే మనవారు సంతోషీ మాతా వ్రతం అనే వ్రతాన్ని మనకు అందించి ఉన్నారు. సంతోషం పొందే విధంగా అమ్మను సేవించాలి అంటే శ్రావణ మాసంలోని శుక్రవారాలలో పులుపు స్వీకరించకుండా తీపి పదార్థాలను వివాహం కానటువంటి కన్యకామణులు ఇతరులకు అందించాలి. అలాగే ధనవృద్ధి కావాలి, వివాహం అయినది, సత్సంతానం కావాలి, కుటుంబ వృద్ధి కావాలి, స్వంత గృహం కావాలి, అత్తామామలు, భర్త, భార్య, పిల్లలు, కుటుంబం వృద్ధి పొందాలి. ఇలాంటి సంకల్పం కలవారు శ్రావణ శుక్రవారాలలో పులిహోరను అందరికీ పంచిపెట్టాలి. పదార్థాలు వేరే, ప్రయోజనాలు భిన్నంగా ఉన్నాయి. ఏ పదార్థాన్ని వితరణ చేస్తే ఏ ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుని పాటిస్తే ఆ ప్రయోజనం మనం పొందగలుగుతాం. శ్రావణ శుక్రవారాలలో వివాహపరమైన చిక్కులు గలవారు తీపి పదార్థాలు వితరణ చెయ్యాలి. గృహ సంబంధమైన, కుటుంబ సంబంధమైన సమస్యలు కలవారు పులిహోర సిద్ధం చేసి పంచిపెడితే శ్రేయస్సు కలుగుతుంది. అమ్మకే ప్రీతికరంగా తెల్లని మల్లె పుష్పాలు కానీ, ఎరుపు రంగులో ఉండే కనకాంబరాలు కానీ మాలికగా చేసి లేదా అన్ని పుష్పాలతో కదంబ మాలికలు సిద్ధం చేసి అలంకరిస్తే సమస్త సంకల్పాలు నెరవేరుతాయి. చిన్నారి బాలబాలికలకు చక్కటి చదువు రావాలి అంటే శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం వేళ పుట్నాలు, బెల్లం వీటిని అందరికీ అందజేస్తే పిల్లలకు మంచి ఊహ కలుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.